మీలో చాలామంది 1% చేంజ్ అంటే నథింగ్ అనుకుంటారు, 99% చేంజ్ అంటే వావ్ అంటారు. కానీ ఈ సింపుల్ క్యాలిక్యులేషన్ చూడండి. డైలీ 1% బెటర్ అయితే ఒక ఇయర్లో నువ్వు 37 రెట్లు స్ట్రాంగ్ అవుతావు. అదే డైలీ 1% లేజీ అయితే నువ్వు జీరోకి పడిపోతావు. success అంటే పెద్ద పెద్ద మిరాకిల్స్ కాదు, ఎవరికీ కనిపించని ఆ 1% ప్రోగ్రెస్ మాత్రమే. ఈ వీడియో చూశాక నువ్వు 1%ని ఎప్పుడు తక్కువగా అంచనా వేయవు, పక్కా. Welcome to mental gym. ఒక్క సెకండ్ ఆలోచించు. లండన్ నుంచి న్యూయార్క్కు వెళ్ళే ఒక భారీ షిప్ ఉంది అనుకుందాం. మధ్యలో కెప్టెన్ క్యాజువల్గా ఆ షిప్ డైరెక్షన్ని కేవలం 1 డిగ్రీ మాత్రమే పక్కకు తిప్పాడు అనుకుందాం. ఆ షిప్లో ఉన్న ఆ ప్యాసింజర్స్కి అసలు ఏం జరిగిందో తెలియదు. కానీ కొన్ని రోజుల ప్రయాణం తర్వాత ఆ షిప్ ఎక్కడికి వెళ్తుందో తెలుసా? తన డెస్టినేషన్ అయినా న్యూయార్క్కు మాత్రం కాదు, ఏ కెనడాకో ఏ మెక్సికోకో వెళ్ళిపోతుంది. నీ లైఫ్ కూడా 100% అంతే. నువ్వు ఒకే రోజులో 100% మారిపోవాలి, బాహుబలి అయిపోవాలి అని ట్రై చేస్తావు. 3 రోజుల తర్వాత తుస్సుమని ఆపేస్తావు. ఎందుకంటే నీ బ్రెయిన్కి పెద్ద పెద్ద చేంజెస్ అంటే భయం. కానీ ఆ బ్రెయిన్ని మోసం చేసి కేవలం 1% మార్పు చేస్తే, ఈరోజు ప్రపంచంలో ఉన్న టాప్ 1% పీపుల్కి మాత్రమే తెలిసిన ఆ 1% ప్రోటోకాల్ ఏంటో డీకోడ్ చేద్దాం. మనం డబ్బు అప్పుకు తెస్తే దానికి వడ్డీ కట్టాలని తెలుసు, ఆ వడ్డీకి చక్రవడ్డీ కట్టాల్సి వస్తుందని కూడా తెలుసు. మనం స్కూల్లో ఈ కాంపౌండ్ ఇంట్రెస్ట్ లెక్కలని నేర్చుకున్నాం. కానీ దాన్ని లైఫ్కి ఎలా అప్లై చేయాలో ఏ సిలబస్లోనూ చెప్పలేదు. నువ్వు సడన్గా ప్రతిరోజు నిన్నటికంటే కేవలం 1% బెటర్గా ఉండాలి అని డిసైడ్ అయ్యావు. ఏడాది చివరికి నువ్వు ఎంత ఎదుగుతావో తెలుసా? నువ్వు ఉన్నదానికంటే 37 టైమ్స్ పవర్ఫుల్గా మారుతావు. అలా కాకుండా పోనీలే మావా రేపు చేద్దామని రోజుకు 1% బద్ధకాన్ని పెంచావనుకో, సంవత్సరం తిరిగేసరికి నువ్వు దాదాపు జీరోకి పడిపోతావు. డిసిప్లిన్ అంటే కొండల్ని పిండి చేయడం కాదు బ్రో. డిసిప్లిన్ అంటే ఫలితం కనిపించకపోయినా ఆ 1% పనిని బోర్ కొట్టినా పట్టుదలతో వదలకుండా చేయడం. మన బ్రెయిన్లో MYELIN అనే ఒక ప్రోటీన్ ఉంటుంది. నువ్వు ఏదైనా పనిని పదే పదే చేస్తున్నప్పుడు ఆ పనికి సంబంధించిన న్యూరాన్స్ చుట్టూ ఈ MYELIN ఒక కోటింగ్ లాగా ఏర్పడుతుంది. మొదట్లో నీ డిసిప్లిన్ 2G internet లాగా స్లోగా ఉంటుంది. కానీ నువ్వు ఆ 1% పనిని వదలకుండా చేస్తే ఆ MYELIN కోటింగ్ పెరిగి నీ బ్రెయిన్ సిగ్నల్స్ 5G స్పీడ్లో వెళ్తాయి. అప్పుడు క్రమశిక్షణ అనేది నీకు కష్టం అనిపించదు, అది ఒక అలవాటు అయిపోతుంది. మనం మన ప్రీవియస్ వీడియోలో చెప్పుకున్నట్టు చీప్ సుఖాలు నీ మెదడుని తుప్పు పట్టిస్తాయి. కానీ ఈ 1% స్మాల్ విన్స్ నీ మెదడుని ఒక సూపర్ కంప్యూటర్లా మారుస్తాయి.
చాలామంది ఎందుకు గివప్ ఇచ్చేస్తారో తెలుసా? ఒక వారం జిమ్కి వెళ్తారు, అద్దంలో చూసుకుంటారు, సిక్స్ ప్యాక్ రాదు, వేస్ట్ రా మామా అని ఆపేస్తారు. ఒకసారి ఒక మంచు గడ్డని చూడండి, టెంపరేచర్ 25 నుండి 31 డిగ్రీలకు పెరిగినా అది కరగదు. అంటే ఆ ఎనర్జీ వేస్ట్ అయినట్టా? కాదు, అది లోపల మార్పు తెస్తోంది. 32 డిగ్రీలు రాగానే అది కరగడం మొదలు పెడుతుంది. నీ 1% ఎఫర్ట్ ఎప్పుడూ బయటికి కనిపించకపోవచ్చు, కానీ అది లోపల నిన్ను బిల్డ్ చేస్తోంది. success అనేది ఒక్క రోజులో వచ్చే మ్యాజిక్ కాదు, అది నీ డిసిప్లైన్కి వచ్చే రివార్డ్. సరే బ్రో, మరి ఈ 1% ప్రోటోకాల్ని ఎలా స్టార్ట్ చేయాలి? Number 1, the 2-minute rule. ఏదైనా కొత్త పనిని కేవలం 2 నిమిషాల్లో అయిపోయేలా స్టార్ట్ చేయి. ఫర్ ఎగ్జాంపుల్, ఒక బుక్ని మొత్తం చదవాల్సిన పని లేదు, కేవలం ఒకే ఒక పేజీతో స్టార్ట్ చేయి. గంట సేపు వర్కౌట్ చేయాల్సిన పని లేదు, జస్ట్ ఒక 10 పుషప్స్తో స్టార్ట్ చేయి. ఇలా చిన్న చిన్న టార్గెట్స్లో నువ్వు ఫెయిల్ అయ్యే ఛాన్స్ చాలా తక్కువ. నీ మైండ్ దీన్ని ఆపలేదు. ఇక సెకండ్ది, నెవర్ మిస్ ట్వైస్. నువ్వు ఒకరోజు డిసిప్లిన్ తప్పినా పర్వాలేదు, కానీ వరుసగా రెండో రోజు మాత్రం మిస్ అవ్వకూడదు. ఒక్కసారి తప్పితే అది యాక్సిడెంట్, రెండోసారి తప్పితే అది ఒక కొత్త అలవాటు. మూడవది, ఐడెంటిటీ షిఫ్ట్. నేను చదవాలి అని అనుకోకు, నేను ఒక లెర్నర్ని అని నమ్ము. నేను సిగరెట్ మానాలి అని చెప్పకు, నేను నాన్ స్మోకర్ని అని చెప్పు. నువ్వు ఏం చేస్తున్నావో అన్నదానికంటే నువ్వు ఎవరు అని నమ్ముతున్నావో అన్నదే ముఖ్యం. మనం ఒక విషయాన్ని క్లియర్గా అర్థం చేసుకోవాలి. మన బ్రెయిన్ ఇంటెన్సిటీకి కాదు, కన్సిస్టెన్సీకి రెస్పాండ్ అవుతుంది. సైన్స్లో దీనికి ఒక పేరు ఉంది, కన్సిస్టెన్సీ బయాస్. నువ్వు ఏదైనా పనిని చిన్నదిగా ఈజీగా రిపీట్ చేస్తే నీ బ్రెయిన్ దానిని ఒక థ్రెట్ లాగా చూడదు. అది సేఫ్ బిహేవియర్ అనుకొని రెసిస్ట్ చేయడం మానేస్తుంది. అందుకే డైలీ ఒక గంట ప్లాన్ చేస్తే బ్రెయిన్ అలారం మోగిస్తుంది. కానీ డైలీ 5 నిమిషాల నుంచి 10 నిమిషాలు అంటే సరే ఇది పెద్ద విషయం కాదులే అని అంగీకరిస్తుంది. ఇక్కడ అసలు మ్యాజిక్ స్టార్ట్ అవుతుంది. ప్రతిరోజు ఒక చిన్న పని కంప్లీట్ అవుతుంటే నీ బ్రెయిన్లో డొపమైన్ రిలీజ్ అవుతుంది. అది జస్ట్ నీకు మోటివేషన్ ఇవ్వదు, అది నీకు కంటిన్యూయేషన్ ఇస్తుంది. అందుకే 1% పనులు అడిక్టివ్గా మారతాయి. నీకు డిసిప్లైన్ వచ్చినందుకు కాదు, నీ బ్రెయిన్ మొమెంటం నేర్చుకున్నందుకు. ఇది మనుషులందరికీ ఒకేలా పనిచేసే biological rule. Top 1% people special కాదు, వాళ్ళు ఈ రూల్ని ఇగ్నోర్ చేయరు అంతే. ఒక నిజం చెప్పనా, క్రమశిక్షణ అంటే నిన్ను నువ్వు శిక్షించుకోవడం కాదు. క్రమశిక్షణ అంటే నిన్ను నువ్వు ప్రేమించుకోవడం. నీకు ఈరోజు దొరికే ఆ చిన్న సుఖం కంటే నీ రేపటి ఎదుగుదల ముఖ్యం అని నువ్వు ఎప్పుడైతే నమ్ముతావో అప్పుడే నీ లైఫ్లో ఆ 1% మ్యాజిక్ మొదలవుతుంది. చూద్దాంలే అంటూ రోజులు గడిపేస్తావా? 1% ఇంప్రూవ్మెంట్ లాజిక్ని యూజ్ చేసుకొని నీ గురించి నువ్వు ఊహించుకోలేని స్థాయికి ఎదుగుతావా? అందుకే నీకు ఒక చిన్న ఛాలెంజ్. రేపటి నుంచి నీ లైఫ్లో నువ్వు మార్చాలనుకుంటున్న ఆ 1% పని ఏంటి? ఒక్క పేజీ బుక్తో మొదలు పెడతావా? ఒక చిన్న 10 నిమిషాల వర్కౌట్తో స్టార్ట్ చేస్తావా? కమెంట్స్లో రాయి. నీ ప్రయాణం ఇక్కడే మొదలవ్వాలి. ఈ వీడియో నీలో ఒక చిన్న స్పార్క్ను రాజేసిన నీ ఫ్రెండ్స్కి షేర్ చేయి. ఎందుకంటే మనం మారితేనే ఈ లోకం మారుతుంది.
This is mental gym. Start small, compound big. Next వీడియోలో మైండ్కి మరో పవర్ఫుల్ వర్కౌట్తో కలుద్దాం. అందుకే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.